నేడు సంగారెడ్డి జిల్లాలో పర్యటించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పలు అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా జరిగిన బహిరంగ సభలో ఆయన మాట్లాడుతూ నియోజకవర్గాల్లో అభివృద్ధి పనులు చేపట్టేందుకు కేంద్ర ప్రభుత్వంతో సమన్వయంతో పనిచేయడం తప్పనిసరి అని అన్నారు. రాష్ట్రాభివృద్ధి కోసం ప్రధాని నరేంద్ర మోదీని ఒకసారి కాదు 50 సార్లు కలుస్తాను అని ప్రకటించడం ద్వారా కేంద్రంతో సత్సంబంధాల ఆవశ్యకతను తెలియజేశారు. గత ముఖ్యమంత్రి కేసీఆర్ కేంద్రంతో సఖ్యతగా లేకపోవడంపై పరోక్షంగా విమర్శలు గుప్పించారు. జహీరాబాద్లోని Nimz Industrial Investment and Manufacturing Zone project కోసం 12,500 ఎకరాల్లో భూదాని కోల్పోయిన అనేక కుటుంబాలకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందని Cm revanth reddy భరోసా ఇచ్చారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ ప్రాజెక్టు అభివృద్ధిని నిర్లక్ష్యం చేసిందని, భూసేకరణలో వేగం పెంచాలని స్థానిక నాయకులు తన దృష్టికి తీసుకువచ్చినట్లు చెప్పారు. గతంలో ఎస్సీలకు రూ. 1.50 లక్షలు, ఇతరుల సీలింగ్ భూమికి రూ. 5 లక్షలు మాత్రమే చెల్లించారని గుర్తు చేస్తూ, నిమ్జ్లో భూములు కోల్పోయిన మొత్తం 5,612 కుటుంబాలకు వారు కోరుకున్న చోట ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ కుటుంబాలన్నింటికీ ఇళ్ల పట్టాలు అందించే బాధ్యతను మాజీ ఎమ్మెల్యే Jaggareddy తీసుకోవాలని సూచించారు. తెలంగాణ వస్తే ఉద్యోగాలు వస్తాయని ఆశించి వంద వందల మంది అమరులయ్యారని, కానీ 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో నిరుద్యోగులకు ఉద్యోగాలు రాలేదని రేవంత్ రెడ్డి విమర్శించారు. కేసీఆర్ కుటుంబంలో మాత్రం అందరికీ ఉద్యోగాలు వచ్చాయి ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి 18 నెలల్లోనే 60,000 ప్రభుత్వ ఉద్యోగాలని, 1,00,000 వరకు ప్రైవేటు రంగంలో ఉద్యోగ అవకాశాలని కల్పించిందని సీఎం వెల్లచేస్తారు. అంతేకాకుండా రూ. 3 లక్షల కోట్ల విదేశీ పెట్టుబడులని ఆకర్షించడం ద్వారా పారిశ్రామిక అభివృద్ధికి కృషి చేస్తున్నామని, ఇది ప్రత్యక్షంగా పరోక్షంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలను సృష్టిస్తుందని తెలిపారు. నిమ్జ్లో హ్యుందాయ్ సంస్థకు 400 ఎకరాలు కేటాయించామని, త్వరలోనే అక్కడ కార్ల ఉత్పత్తి ప్రారంభమవుతుందని, తద్వారా జహీరాబాద్ గేట్వే ఆఫ్ ఇండస్ట్రీగా మారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అన్నదాతలకు అండగా నిలుస్తుందని, రూ. 20,000 కోట్ల రైతు రుణమాఫీ చేశామని, రైతు భరోసాను ఎకరాకు 5,000 నుండి 6,000కు పెంచామని రేవంత్ రెడ్డి తెలిపారు. భూమి లేని నిరుపేదలకు ఉపాధి హామీ పథకం కింద రూ. 12,000 అందిస్తున్నామని, వరి వేస్తే ఉరే అన్న గత ప్రభుత్వం సన్న వడలు పండించిన రైతులకు రూ. 5,000 బోనస్ ఇస్తున్నామని ప్రకటించారు. మహిళల కోసం 20,000 గంటలు ఉచిత విద్యుత్, ఉచిత బస్సు ప్రయాణానికి రూ. 5,000 కోట్లు ఖర్చు చేశామని వివరించారు. రానున్న 4 ఏళ్లలో కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయడమే తమ లక్ష్యమని, విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలు, ఆర్టీసీ బస్సులు, పెట్రోల్ బంకులు, ఆదర్శ పాఠశాలలు, నిత్యావసరాల పంపిణీ వంటి వాటిలో మహిళలకు బాధ్యతలు అప్పగిస్తున్నామని పేర్కొన్నారు.
అన్ని
వర్గాల ప్రజలకు సంక్షేమ ఫలాలు అందించడమే తమ ప్రభుత్వ లక్ష్యమని, ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని సీఎం కోరారు.
యువత, నిరుద్యోగులకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఎన్నికలప్పుడే రాజకీయాలు అని, ఎప్పుడూ అభివృద్ధిపైనే దృష్టి సారిస్తామని స్పష్టం చేశారు. సోనియా గాంధీ నాయకత్వంలో రానున్న ఎన్నికల్లో అన్ని స్థానాలను గెలిపించుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. తెలంగాణను ఒక ట్రిలియన్ ఎకానమీ రాష్ట్రంగా, నంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దేకి కృషి చేస్తానని, టోక్యో, న్యూయార్క్ వంటి నగరాలకు ధీటుగా భారత్ ఫ్యూచర్ సిటీగా తెలంగాణను మారుస్తానని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉద్ఘాటించారు. జహీరాబాద్లో చెక్కల పరిశ్రమ ఏర్పాటుకు 100 ఎకరాలు నిధులు అందిస్తామని, సింగూరును పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేయడానికి సహకరిస్తామని హామీ ఇచ్చారు. ఈ హామీలు, అభివృద్ధి కార్యక్రమాలతో తెలంగాణ నూతన శకంలోకి అడుగు పెట్టాలని సీఎం ఆకాంక్షించారు.